Welcome to D media. మీకు తెలుసా, సూది గుచ్చకుండానే, నొప్పి భరించకుండానే బ్లడ్ టెస్ట్ చేసుకునే వెసులుబాటు ఏర్పడింది. అవునండి, అమృత్ స్వస్థ్ భారత్ కార్యక్రమంలో భాగంగా క్విక్ వైట్ ఫౌండేషన్ వారి సహకారంతో పీపీజీ అనే పరికరాన్ని ఏఐ టెక్నాలజీ ద్వారా అందుబాటులోకి తెచ్చారు. మరి పీపీజీ పరికరం అనేది కంటి చూపు ద్వారానే రక్త పరీక్షలు చేయటానికి అవకాశం కల్పిస్తోంది. ఏఐ టెక్నాలజీ వినియోగించి దీన్ని తయారు చేశారు. ముప్పై నుండి నలభై సెకండ్ల కాలం పాటు మనం పీపీజీ పరికరాన్ని సో తీక్షణంగా చూడగలిగితే, తమ దృష్టిని కేంద్రీకరిస్తే ఆ వ్యక్తిలో బీపీ, హిమోగ్లోబిన్, ఆక్సిజన్, అలాగే రెస్పిరేషన్ సిస్టమ్, అలాగే మనకి సింపథెటిక్, పారాసింపథెటిక్ యాక్టివిటీస్, వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రిపోర్ట్ని నిమిషాల వ్యవధిలో పొందే వెసులుబాటు అందుబాటులోకి రానుంది. దీనివల్ల రోగులకు సకాలంలో వేగంగా వైద్యాన్ని అందించటానికి, శస్త్రచికిత్సలు చేయటానికి, రిపోర్ట్స్ కోసమే గంటల తరబడి, రోజుల తరబడి వెయిట్ చేసే ప్రమాదానికి గురవుతున్న రోగులకి ఉపశమనం కల్పించటానికి ఈ యొక్క సాధనం ఎంతగానో ఉపయోగపడనుంది. మరి అమృత్ స్వస్థ్ భారత్ కార్యక్రమంలో భాగంగా పీపీజీ పరికరాన్ని దేశవ్యాప్తంగా అందుబాటులోకి తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో ఈ పరికరాన్ని అందుబాటులోకి తేవడానికి ఎక్స్పెరిమెంటల్ ప్రోగ్రాంలో భాగంగా నీలోఫర్ హాస్పిటల్లో దీన్ని మొదటిసారిగా ప్రయోగించారు. ఇక నీలోఫర్ హాస్పిటల్లో మొదటి రెండు నెలలలో వెయ్యి మంది శిశువులపై ఈ యొక్క పీపీజీ పరికరాన్ని ఉపయోగించి బ్లడ్ టెస్టులు నిర్వహించనున్నారు. మరి ఆ బ్లడ్ టెస్టులను నిర్వహించి రిపోర్ట్స్ను పరిశీలించిన తర్వాత ఈ పరికరాన్ని తెలంగాణలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో అందుబాటులోకి తేనుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ పరికరం అందుబాటులోకి వస్తే టెస్ట్ రిపోర్ట్ల కోసమే గంటల తరబడి, రోజుల తరబడి వెయిట్ చేసే దౌర్భాగ్య పరిస్థితులకి ఇక చెక్ పెట్టవచ్చు. వేగంగా వైద్యాన్ని అందించవచ్చు, వేగంగా శస్త్రచికిత్సలు చేయొచ్చు. అలాగే రోగులకి ఇక కామన్గా వినిపించే డైలాగ్ కొంచెం ముందొస్తే బాగుండు అనే డైలాగ్కి మనం చెక్ పెట్టే అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి సో ఈ పరికరం వీలైనంత త్వరగా అందుబాటులోకి వస్తే ఎన్నో జీవితాలను నిలబెట్టిన వారవుతారు వైద్యులు. Thank you. Please subscribe our channel and support me.